భోజనం భోజనం బాగుంది అన్న పర్లేదు టైంకి చుట్టుపక్కల వాళ్ళందరూ టైంకి వచ్చేస్తున్నారు భోజనం తింటున్నారు యాక్చువల్గా ఐదు రూపాయలు అంటే భోజనం ఎక్కడ దొరకదు మనకి వచ్చి కడప్పుడు తింటున్నారు బాగుంది క్వాలిటీగా ఉందా క్వాలిటీ అంటే పర్లేదు బాగుంది చాలా మన మీడియం స్థాయికి మన ఇంట్లో వండుకున్నట్టు ప్రశాంతంగా హాయిగా టైంకి వచ్చి టైంకి తినేసి వెళ్ళిపోవచ్చు వైఎస్ఆర్సీ బిహంలో ఎన్న కంటే లేవు ఇప్పుడు పెట్టారు సో దాని పట్ల మీ ఫీలింగ్ ఏంటి నాన్న కామెంట్స్ అన్నీ ప్రస్తుతం పరిపాలన పరిపాలన అంటే పర్లేదు ఇప్పుడే ఏం చేస్తారు వన్ ఇయర్ కాలేదు కదా ప్రెజెంట్ అట్లానే నడుస్తుంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు న్యూస్ ఫాలో అవుతుంటారా ఆయన పరిపాలన పవన్ కళ్యాణ్ గురించి చెప్పక్కర్లేదు అన్న ఆయన స్టైలే వేరు కదా సీఎం అవుతారంటారా ఫ్యూచర్లో సీఎం అవుతారన్న పక్కా ఎందుకు పవన్ కళ్యాణ్ సీఎం ఎందుకు ఆయన క్రేజ్ అలాంటిదన్న ఆయన స్టైల్ వేరు ఆయన మాట వేరు ఆయన నడవడిక వేడు అన్నది చేస్తారు నిలబెట్టుకుంటారు బాగా చేస్తారు పంచాయతీల్లో కూడా లంచం లేని ఒక వ్యవస్థను తీసుకు వద్దామని చెప్పి చాలా బాగా ట్రై చేస్తున్నారు దాని పట్ల మీ అభిప్రాయం చేస్తారన్న కానీ కొంచెం అనుభవం తక్కువ కదా రాజకీయాల పట్ల సార్కి అందుకని కొంచెం నేర్చుకుంటే అనుభవం అయిన తర్వాత అన్నీ ప్రత్యే బాగా చేస్తారని అనుభవం ఉంది కానీ అది మన వరదలు వచ్చినప్పుడు ఆరు కోట్ల దాకా ఆయన విరాళం ఇచ్చారు సో అంత మొత్తంలో ఎవరు కూడా ఇవ్వరా ఏ హీరో కూడా ఇవ్వాలా ఏ పొలిటీషియన్ కూడా ఇవ్వాలా అది న్యూస్ తెలిసినప్పుడు మీకు ఎలా అనిపించింది ఏంటి అక్కడ మన సీఎం గారు ఇవ్వలేదు కదా సీఎం గారు ఇవ్వలేదు నారా లోకేష్ గారు ఇవ్వలేదు ఎవరు ఇవ్వలేదు కదా పవన్ అన్న ఇచ్చాడు కదా మరి ఆయన నా పోయేటప్పుడు ఎవరు తీసుకెళ్లేదు ఎవరున్నా ఉన్న హాయిగా తినాలి నిద్రపోవాలి ప్రశాంతంగా ఉండాలి అలాంటిది పవన్ అన్న భావించారు మనం పోయేటప్పుడు తీసుకెళ్లేదు ఏమి లేదు ఆరు కోట్లు విరాళంగా ఇచ్చారు ప్రతి ఒక్క పంచాయతీకి అన్న చెప్పారు బీసింగ్ పౌడర్కే లేవన్నారు బీసింగ్ పౌడర్ కొనడానికి డబ్బులు అన్నారు అందుకల్ల వరదలు వచ్చేసినాయి ఆరు కోట్లు వినానం ఇచ్చేసారు ప్రతి ఒక్క పంచాయతీకి ఇంతవరకు ఎవరు వచ్చేలా అట్లా అయితే మీరు పవన్ కళ్యాణ్ గారు అద్మానులుగా కనిపిస్తున్నారు అయితే పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేయట్లేదు పూర్తిగా రాజకీయాల్లోనే ఉన్నారు సినిమాలు పక్కన పెట్టడం పట్ల మీ అభిప్రాయం ఏంటి సినిమాలు పక్కన పెట్టేయాలన్నా ఇంకా అన్న పవన్ అన్న సినిమాలు పక్క పక్కన పెట్టేసేసి రాజకీయంలో కనుక ఉండి పక్కాగా ఉండి ఆయన అన్నీ నేర్చుకొని పలానా పేదవాళ్ళకి ఇది చేయాలి పలానా వాళ్ళకి ఇది చేయాలి ఇంకా రెండు పడవల మీద ఎప్పుడు కాలు వేయకూడదన్న రెండు పడవల మీద కాలు వేస్తే మనం ఇబ్బంది పడతాం అందువల్ల సినిమాలు పూర్తిగా పక్కన పెట్టేసి అయిపోయింది చేశారు ఏదన్నా చేశారు సనాధర్మం అన్నారు అది అన్నారు ఇలా ఒకదాని మీద నిలబడి ఆయన ఖచ్చితంగా రాజకీయాల నుండి ప్రజాసేవ చేసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా ఏఎన్ఆర్లా ఎన్టీఆర్ లాగా నిలిచిపోతారు నిలిచిపోతారు సీఎం అయితే అవుతారు అవుతారు సీఎం అవుతారు ఆయన ఇక సినిమాలు వదిలేసేయాలి రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి సినిమాలు పట్టుకోకూడదు ఇక పట్టుకోకుండా ఆయన ప్రత్యేకంగా రాజకీయాలను ఉండేస్తే బాగా చేస్తారని అడ్డుపడే అవకాశం ఉంది ఆయన స్టైల్ వేరన్న ఆయన స్టైల్ వేరు లాస్ట్ క్వశ్చన్ అన్న జగన్ వర్సెస్ పవన్ కళ్యాణ్ ఎవరు జగన్ వర్సెస్ పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న ప్రజలు అంటే జగన్ అన్నది అదో స్టైల్ వేరన్న వైఎస్ఆర్ వర్సెస్ పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్ వర్సెస్ పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్ ఏమన్నా పవన్ కళ్యాణ్ ఆయనతో పోల్చుకోలేము వైఎస్ఆర్తో చంద్రబాబు వర్సెస్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు వర్సెస్ అనుభవంలో అయితే చంద్రబాబు నాయుడు గారు పని ఇంకా పవన్ కళ్యాణ్ ఏంటంటే ఇప్పుడే కదా కాస్త